శ్రీనివాసాయ మంగళం. శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి. శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని ఆనువంశిక రస సువిధానులైన గాని నీ మాయామోహితులై నేమీ అనుభావమందు చిక్కుకుందురో. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి. దుర్గాయని తలచి నీ తోడు కొరకు నిలచి దుర్గమ సంసార విపుల ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాపి సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యదం శరణం నాస్తి త్వమేవ శరణం ప్రభు. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగన్మయి రక్ష రక్షో దీపలక్ష్మి. దీపలక్ష్మి దేవతాభ్యో నమః. అమ్మవారికి రెండు చేతులు చూపించండి.
కర్పూరహారతందుకో మా దుర్గమ్మ ఈ భక్తుల పూజల. కర్పూరహారతందుకో మా దుర్గమ్మ ఈ భక్తుల పూజలందుకో. ఆదిశక్తి అమ్మవారు, ఆదిశక్తి అమ్మవారు ఈ లోకమాతవమ్మ, ఈ లోకమాతవమ్మ, ఈ భక్తుల రక్షించగ విజయవాడలో వెలసినావు. కర్పూరహారతందుకో మా దుర్గమ్మ ఈ భక్తుల పూజలందుకో. కర్పూరహారతందుకో మా దుర్గ.
ఒక ప్లేట్ పట్టుకొని ప్లేట్లో పెట్టుకోండి ఊదిబత్తీలు. మీరు తెచ్చుకున్న ప్లేట్లు ఉన్నాయి కదా, కింద పడేసుకోకుండా చూలు కడితే తొక్కితే.
హరే హరే మాత.
త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సప్తమి పతితౌ నాభవంతు యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యా నిజానతే భద్రేషాం లక్ష్మీ శ్రీ పరమేశుని స్మరించి సురవీరుల బ్రోచిన సుకుమారి మా మొరవిని కాపాడుమా కరుణతోడా. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం శ్రీధరం గోపిక జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ. అష్టాపదే నవపదే భభూషి ప్రచోదయాత్ మహాదేవ్యౌ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయ. ఆవులు తినే వీటికి ఏమన్నా నాయనంటే దోషమైతుంది, అది పిండి అరగదు, ఆవు పెట్టదు.
పూజలందుకో, కర్పూరహారతందుకో మా దుర్గమ్మ, ఈ భక్తుల పూజలందుకో.
మా కరుణతోడా సమర్పయామి. దీపలక్ష్మి దేవతాభ్యో నమః. నమస్కారం. సాయంకాల పూజనం పూజనం చ కరిష్యే. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి కూడా వ్యర్థమైపోతుంది. అమ్మవారి స్మరణ చేసుకుంటూ ముట్టివ్వండి.
శేఖర్ అన్న ఇటు చూడు. ఆ. ముట్టిత్తుండు శేఖర్.
ఎల్ల జనుల భీతి తొలగి కల్ల కాదు శుభములనే అందుకుందురు శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి. శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబికే నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతుకిది నీ ఉపకారమమ్మా శ్రీకాళి శ్రీలక్ష్మి. జయ దుర్గమాతాకి.
పూజలందుకో. ఓంకారమందున కలియుగమందున నువ్వేలే దుర్గమ్మ, వాడవాడన విజయవాడలో నువ్వేలే దుర్గమ్మ, పూచేటి పువ్వుల్లో వీచేటి గాలుల్లో నువ్వేలే దుర్గమ్మ, అష్టాదశ శక్తి పీఠాల్లోన నువ్వేలే దుర్గమ్మ, నరులగా చే తల్లి.